Welcome to IPM news.
Srikakulam జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గ పరిధిలో ఉన్న ధర్మపురం గ్రామంలో అనుమానంతో ఊరి గ్రామస్తులు 38 సంవత్సరాల యువతిని కరెంట్ పోల్కి బంధించారు. ఇటీవలే జరుగుతున్న చిన్నపిల్లల కిడ్నాప్, ఇతర రాష్ట్రాల నుండి వచ్చే మహిళలు పిల్లల్ని తీసుకుపోతున్నారు అని అనుమానంతో ఆ యువతిని బంధించి గ్రామస్తులు చితకబాదారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ భయాందోళనకు ఆ గ్రామస్తులు గురయ్యారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
మా ఊరు ప్రెసిడెంట్ అండి.
చేసిందా ఏం లేదో మనకు తెలియదు, ఏం లేదు.
దగ్గర ఎవరు దగ్గర అందరూ దూరం
మిడిల్ క్లాస్ అమ్మాయి అది, ఎంసీఏ క్వార్టర్.
తిప్పలపూడిలో జరిగింది.
Dhanraj Dhaba family restaurant AC అనతి కాలంలో అందరి ఆదరాభిమానాలు పొందిన ఇచ్చాపురం పట్టణంలో అతిపెద్ద family restaurant Dhanraj Dhaba family restaurant. ఉదయం 10 నుండి రాత్రి 10 గంటల వరకు. Cell number 7036549997. Proprietor Purnachandradas, RTC complex ఎదురుగా Dhanraj family restaurant, main road, Ichchapuram.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates, please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.